ఒక కాంట్రాక్టర్గా కొన్ని విషయాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి వారికి, are and B మంత్రి వారితో పాటుగా నాకు నేను కూడా చెప్పుకోవాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. డెఫినెట్గా కాంట్రాక్టర్ అంటే ఒక వెయ్యి కోట్లు వర్క్ చేస్తే ఆ వెయ్యి కోట్లు కాంట్రాక్టర్కి మిగలవు. కానీ బయట సమాజంలో మటుకు ఆ వెయ్యి కోట్లకి రెస్పాన్సిబిలిటీ కాంట్రాక్టరే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, దాన్ని ఇక్కడున్న ఈ ప్రొఫెషన్లో ఉన్న అందరూ ప్రత్యక్షంగా చూశాం. పేమెంట్ల విషయంలో ఏ రకంగా ఆనాడు ఉన్న సిస్టాన్ని డీవియేట్ అయి పేమెంట్లు ఏ రకంగా మనం రిసీవ్ చేసుకున్నామో మనందరికీ తెలియంది కాదు, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సుమారు పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత, ఏ ఇందిరమ్మ రాజ్యం వస్తే all communities, all castes throughout Telangana ప్రజలు హ్యాపీగా ఫీల్ అవ్వాలని అవుతారు అని ఇందిరమ్మ రాజ్యం కోసం ఎదురు చూశారో ఆ రాజ్యాన్ని మీ అందరి రోలుతో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు కానీ బాధ్యతలు సేకరించిన దగ్గర నుంచి కేబినెట్ మంత్రులమైన మేమందరం కానీ ఏదైతే ఆనాడు అద్భుతంగా ఈ ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా కట్టామనే kaleshwaram project టాస్క్ ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా బరాయించుతుందో మీకు తెలియంది కాదు. సుమారు ఒక గంట గంటన్నర లేటుగా వచ్చాం. దానికి ప్రధానమైన కారణం ఏ గొప్పగా కట్టామని చెబుతున్న kaleshwaram project మీదనే ఇరిగేషన్ మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డీప్ డెప్త్ డిస్కషన్లో ఆ గోదావరి మీద కట్టిన ఆ బ్యారేజీల పరిస్థితి ఏంది, ఇన్ని లక్షల కోట్లు పెట్టి కట్టిన బ్యారేజీలు రేపు తెలంగాణ సమాజానికి మనం ఏమి ఆన్సర్ చేయాలి అనే దాన్ని అంశం మీదనే ఇన్డెప్త్గా స్టడీ చేయటం జరుగుతుంది. దాని మీదనే చర్చ చేయటం వల్లనే సుమారు ఒక గంట పైగా లేటుగా రావటం జరిగింది. ఏవైతే ఈ ప్రాజెక్టులు ఉన్నాయో మీ అందరితో పాటుగా నేను కాంట్రాక్టర్నే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంట్రాక్టరే.
ఎల్ఎస్ అగ్రిమెంట్లో ఏవైతే మనం ఎగ్జిక్యూషన్ చేశామో, ఆనాడు ఏవైతే అడావుడిగా ఆనాటి ప్రభుత్వం, దీని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ప్రబుద్ధులు ఏవైతే డ్రాయింగ్స్ అప్రూవల్ చేశామని చెప్పారో, ఏవైతే శాండ్ మీద మేము రాఫ్ట్ వేసి రాఫ్ట్ మీద స్ట్రక్చర్స్ కట్టామని చెప్తే అప్స్ట్రీము డౌన్ స్ట్రీము కటాఫ్లు ప్రాపర్గా ఫంక్షన్ చేయని కారణంగా ఈనాడు ఆ మూడు డ్యాములు కూడా ముప్పు ముంచి ఉంది అన్నది చాలా స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఈ లక్షల కోట్ల తెలంగాణ ప్రజల సొమ్ము ఈరోజు ఎవరిని బ్లేమ్ చేసినా అది రికవరీ ఎట్లా అవుతుంది అన్న దానికంటే కూడా జరిగిన నష్టం జరిగింది. కాంట్రాక్టర్గా డ్రాయింగ్స్ ఎవరు అప్రూవ్ చేసినా ఎల్ఎస్ అగ్రిమెంట్లో మనం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు డ్రాయింగ్స్లో ఉన్న డెఫెక్ట్స్ని డెఫినెట్గా మనం ఏలెత్తి చూపాల్సిన బాధ్యత ఏజెన్సీలుగా మనకి ఉన్నది.